ఈ రోజున మన సెషన్లో ఒక ముఖ్యమైనటువంటి అంశాన్ని చర్చిద్దాం. దాని పేరు రిలేటివిటీ, are సైన్స్లో దాన్ని సాపేక్ష దృక్పథం, అంటే ఒకదానితో ఒకటి పోల్చుకొని ఆలోచించుకోవటం. తర్వాత అలాగే మనం కూడా మన లైఫ్లో మనకి ఎక్కువ ఉన్న వాళ్ళతో, మనకు తక్కువ ఉన్న వాళ్ళతో మనం బేరీజు వేసుకొని ఒక ఆర్టిఫిషియల్ కృత్రిమమైనటువంటి మిజరీని కూడా క్రియేట్ చేసుకోవటం ఒక చాలా శోచనీయమైన విషయం. ఎందుకు చెప్తానంటే, ఇవాళ ఈ మధ్య వచ్చిన న్యూస్ ఐటెంలో ఒక తండ్రి తన ఇద్దరు పిల్లల్ని మంచి చదువు ఇవ్వలేను, మంచి స్కూల్స్లో చదువు ఇవ్వలేను అనేటువంటి, చెప్పాలంటే ఈ సోకాల్డ్ రిలేటివ్ అండర్స్టాండింగ్కి డిప్రెషన్ అయిపోయి ఇద్దరు పిల్లల్ని చంపేయటం జరిగింది. ఎంత ట్రాజిక్ ఈవెంట్! ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బెస్ట్ స్కూల్స్ నుంచి రాలేదు కదా. అతనికి ఏమొచ్చిందంటే, ఈ ఫ్రస్ట్రేషన్ ఎక్కడొచ్చిందంటే ఒక comparison వలన వచ్చింది. ఈ comparison కనుక లేకుండా ఉంటే ఆయన ఒక డిప్రెషన్కి గురై ఉండేవాడు కాదు. అతని యొక్క వాటికి మానసిక స్థితికి కొంత కారణం అయి ఉండొచ్చు, కానీ అది టోటల్ కాదు. అలాగే లైఫ్లో కూడా మనం పబ్లిక్ లైఫ్లో వచ్చేప్పుడు రైళ్లలో కానీ, బస్సులో కానీ, రోడ్ల మీద నడిచినప్పుడు అనేక మంది తారతమ్యాల్లో మనం మెలగడం జరుగుతుంది. ఎక్కువ వాడు, తక్కువ వాడు, ఎక్కువ డబ్బున్నవాడు, తక్కువ డబ్బున్నవాడు, ఎక్కువ అందం ఉన్నవాడు, తక్కువ అందమైన ఉన్నవాడు, ఎక్కువ పొజిషన్ ఉన్నవాడు, తక్కువ, ఇలా రకరకాలుగా జరుగుతుంది. జాగ్రత్తగా మనం ఆలోచిస్తే ఎప్పుడన్నా మనకు ఒక మిజరీ, దుఃఖం కనుక కారణాన్ని కనుక మూలంలోకి పెడితే దీనికి మూలమైనటువంటి కారణం అట్లీస్ట్ 90% కంట్రిబ్యూషన్ ఎక్కడ జరుగుతుందంటే ఈ యొక్క కంపారిజన్స్ వల్ల జరుగుతుంది. అయితే ఈ కంపారిజన్స్ని అధిగమించుకొని మన మైండ్ అవర్ బిజినెస్ కనుక వెళ్ళగలిగితే ఒక లైఫ్లో మనకేమవుతుందంటే మనకు ముందు మనశ్శాంతి జరుగుతుంది. ఎందుకంటే బయట ప్రపంచాన్ని మనం ఎప్పుడూ మార్చలేం, కానీ లోపల ప్రపంచాన్ని, మన ఆలోచన దృక్పథాన్ని తప్పకుండా మనం మార్చుకునేందుకు అవకాశం ఉంటుంది. దీని నుంచి మనం ఎలా తప్పించుకోవచ్చు, ఎంతవరకు to the extent of the fact. ఒక్కసారి ఇది కూడా అవసరం అవుతుంది. రిలేటివ్ వల్ల ఏమవుతుంది, కాంపిటేటివ్ స్పిరిట్ కూడా వస్తుంది. అది హెల్దీ comparison. కానీ కొన్ని విషయాల్లో ఏమవుతుందంటే ఇది అన్హెల్దీ డిప్రెషన్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం. ఈ సందర్భంలో మనకి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ, ఒక హిస్టారికల్ ఈవెంట్ ఉంది చరిత్రలో. అదేమిటంటే మన మహామంత్రి తిమ్మర్సు కథ. మహామంత్రి మన తిమ్మర్సు తన బాల్యంలో సుమారు ఒక 10-11 సంవత్సరాల వయసులో ఒక గురుకులంలో చదువుతున్నప్పుడు కొంతమంది రాజప్రతినిధులు ఆ గురుకులానికి వచ్చి ఒక ఛాలెంజ్, ఒక సమస్యాపూరణాన్ని ఆ యొక్క క్లాస్లో ఉన్నటువంటి గురువు గారికి స్టూడెంట్స్కి ముందు ఉంచడం జరుగుతుంది. అదేమిటంటే, ఒక పలక మీద ఒక గీత గీయబడుతుంది. ఆ గీతని టచ్ చేయకుండా, ఎటువంటి టచ్ చేయకుండా, పెంచకుండా, తగ్గకుండా గీతని చిన్నది చెయ్యాలి. అది రాజుగారు ఇచ్చినటువంటి సమస్యాపూర్ణం. ఎవరైతే చేయగలుగుతారో అతడు తన యొక్క మినిస్టర్, తన యొక్క మంత్రిగా సెలెక్ట్ చేయబడతాడు. అంటే అప్పుడే రాజుగారి యొక్క మంత్రి చనిపోవటం జరుగుతుంది. అతని వారసుడికి ఎన్నుకోవటం గురించి ఈ రకమైనటువంటి పరీక్ష పెట్టడం జరిగి దేశమంతా, తన దేశమంతా కూడా ప్రతినిధులు పంపిస్తారు. ఎవ్వరూ సమాధానం ఇవ్వలేకపోతారు, సమస్య పూర్ణం చేయలేకపోతారు. అయితే మన 10-11 ఏళ్ల బాలుడు అయినటువంటి మహామంత్రి తిమ్మర్సు ఒక్క క్షణం ఆలోచించి దానికి ఏం సమస్య పరిష్కారం ఇస్తాడంటే దాని పక్కన మరొక పెద్ద గీత గీస్తాడు. అంతే. ఏమైపోయింది? పెద్ద గీత కంపారిజన్లో ఇది పెద్ద గీత, ఇది చిన్న గీత అయిపోయింది. ఇది చూడటానికి it's definitely a spark of a genius. ఎలాంటి స్పార్క్ ఆఫ్ జీనియస్? న్యూటన్ కనుక యాపిల్ పైకి వెళ్ళలేదు, కిందికి ఎందుకు పడుతుంది, గ్రావిటేషన్ లాస్ ఎలా కనుక్కున్నాడో, ఈ యొక్క గీతని పెద్దది చిన్నది ఎలా చేయొచ్చు అంటే సాపేక్ష పరంగా చేయవచ్చు. అలాగే ఈ యొక్క కథలో ఉన్న విశిష్టత ఏంటంటే జీవితంలో కూడా మనకి ఇదే జరుగుతుంది. మనం మనలానే ఉంటాం, కానీ ఒక పోలికలో ఓ పెద్ద గీత చిన్న గీత, మనకంటే పెద్దవాడు చిన్నవాళ్ళు పోల్చుకొని మనలో ఒక మానసిక స్థితి నిరంతరం ఒక దానికి తగ్గట్టుగా అప్ అండ్ డౌన్, మనలో ఉన్న అహంకారం, ఒక ఈగో ఎలివేషను, ఇవన్నీ కూడా మారుతూ ఉంటుంది. దీని యొక్క గ్రాఫ్ ఏదైతే ఉంటుందో మారుతూ ఉంటుంది. దీన్ని కొంచెం లోతుగా ఆలోచిస్తే అసలు బయట ఎటువంటి సమస్య లేదు. అనేక సమస్యలు మనం ఆలోచించుకుండే పద్ధతి, మనం ఆలోచించుకునేటువంటి విధానంలో ఉన్నాయి. మనకి మనం ఏమన్నా ఆలోచన దృక్పథాన్ని మార్చుకోవచ్చేమో ప్రయత్నిద్దాం. Thank you.